ఏం లేదు మా డాడీని కలడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ కలుసుకొని లాక్ ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము ఆయన మాట్లాడడానికి వెళ్దాం అని ఐ మీన్ మాట్లాడడానికనే కాదు మా డాడీతో కలుసుకుందామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు రెస్పాండ్ అవుతుంది సో ఏంటి అంటే అది ఎప్పుడో ఒకప్పుడుకైనా డోర్ తీస్తారు కదా బయట నైట్ చేస్తాం అయితే నైట్ అంతే వరకు ఉన్నారో నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం అట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారనేమో అయినా వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ ఇవ్వాలి ప్రధాన కారణం అండి ఫాదర్ రెస్పాన్స్ అవ్వడానికి

మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేము ఏదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనిప్పుడు చేసేస్తాం సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో కాంటాక్ట్ కాంటాక్ట్లో ఉన్నామని అండ్ నేను రెస్పాండ్ అవ్వ కలవడానికి